నమస్కారం, నేను మీ అమర్నాథ్ గురూజీ. ఈరోజు మనము రాశి ఉంగరాలు, నవరత్నాల గురించి మాట్లాడుకునేది. నేను డైరెక్ట్ గా రాశుల మీద కానీ ఉంగరాల మీద కానీ మాట్లాడట్లేదు. మీరు ఏ డేట్ లో పుట్టినారు, మీకు ఏది సూట్ అవుతుంది, మీకు డేట్ ఆఫ్ బర్త్ లేకపోతే ఏం చేయాలా, ఇవన్నీ మాట్లాడను. నేను డైరెక్ట్ గా solution, problem, solution, problem, solution, problem, solution. Okay, మీరు ఒకవేళ బిజినెస్ చేసే వాళ్ళు అయితే మీకు బాగా బిజినెస్ నడవాలంటే మీరు కనక పుష్పరాగం అంటే ఎల్లో సఫైర్ చేసుకోవచ్చు. మగవాళ్ళు కుడి చేతి చూపుడు వేలుకి, ఆడవాళ్ళు ఎడమ చేతి చూపుడు వేలుకి. ఒకవేళ మీకు ఇనుముకి సంబంధించిన పనులు ఏమైనా చేస్తారు, అందులో నష్టం వస్తుంది, లేదు మీకు శని బాధ ఉంది అని అనిపించినప్పుడు ఈ మధ్య వేలుకు మగవాళ్ళు కుడి చేతి వేలుకి, ఆడవాళ్ళు ఎడమ చేతి వేలుకి ధరించవచ్చు. మీకు శరీరంలో బలం లేదు, ఆరోగ్యం స్థితి సరిపోవట్లేదు, లేదు మీ పనుల్లో అధికారము సరిగ్గా మీకు దొరకట్లేదు, మీకు ఒక మంచి ఎనర్జీ లేదు, మీకు జనాలు మర్యాదనివ్వట్లేదు, మీకు దక్కాల్సిన గౌరవం ఇంకెవరికో దక్కుతా ఉంది, ఇలాంటి కంప్లైంట్స్ మీకేమైనా ఉంటే ఉంగురప ఏలుకి మాణిక్యము అనగా రూబీ మీరు ధరించవచ్చు. మళ్ళీ సేమ్ రూల్, మగవాళ్ళకి కుడి చేతికి, ఆడవాళ్ళకి ఎడమ చేతి ఉంగరపు వేలుకి ధరించుకోవచ్చు. ఇక చిటికిన వేలుకి వచ్చేసరికి మనము బుధగ్రహాన్ని శాంతింపజేయచ్చు. జనాకర్షణ కావాలా, మీకు భూమి వల్ల ఆకర్షణ కలగాల, రియల్ ఎస్టేట్ బాగా జరగాల, లేదు మీకు ఇల్లు